లోకంలో మనకు కనిపించే ప్రతి వస్తువు వెనుక, ప్రతి ఏది అని లేదు, ప్రతి వస్తువు వెనుక, అది ప్రకృతిలో ఉన్నదైనా సరే, జడ రూపంలో కనిపించేదైనా సరే, విషయం వెనుక, వ్యక్తి వెనుక, కనిపించే రూపానికి వెనుక కనిపించక ఒక రూపం ఉంటుంది. అన్నిటికీ, మనుషులకైనా సరే, విషయానికైనా సరే, జడ వస్తువులకైనా సరే, ప్రకృతికి, బయట కనిపిస్తున్న ప్రకృతికైనా సరే, కనిపించే ఒక రూపం వెనుక కనిపించని రూపం ఉంటుంది. కనిపించే రూపం ఏమిటి? నామరూప క్రియా గుణములతో అది వ్యక్తమైంది. అంటే దానికి ఒక పేరు ఉంటుంది, ఒక గుణం ఉంటుంది, దానికి రూపం ఉంటుంది, ఒక క్రియ ఉంటుంది. ఈ నాలుగు రూపాల్లోనే కనిపిస్తుంది. ఏ సృష్టిలో ఏది కనిపించినా నామరూప క్రియా గుణములతో వ్యక్తమైంది అది. దాని వెనుక అస్థి భాతి ప్రియం అని మూడు ఉన్నాయి. ఈ మూడు కనిపించని రూపాలు దానికి. సృష్టిలో కనిపించే దాని వెనుక కనిపించకుండా ఉన్న రూపం. మొదటిది ఏమిటి? అస్థి. అస్థి అంటే ఉంది, ఉంది అంటే ఉనికి.